ఓయూ జేఏసీ చైర్మన్ బట్టు శ్రీహరి ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాలలో సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేసిన సందర్భంగా ఈ సంబరాలను జరుపుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన సందర్భంగా ఓయూ జేఏసీ చైర్మన్ బట్టు శ్రీహరి ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని ఘనంగా సంబరాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. విద్యార్థి నాయకుడు బట్టు శ్రీహరి మాట్లాడుతూ నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి, రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించడం సంతోషకరమన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.